Good evening friends, అందరు బాగున్నారా? చాలామంది ఏమంటారంటే నీ వీడియోలన్నీ నెగిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉండవని నాకు కామెంట్లు పెడుతుంటారు. కానీ నేను చిన్నప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నా, పాజిటివ్గానే ఉండటానికి ప్రయత్నం చేస్తున్నా. ఎంత పాజిటివ్గా ఉందాం అనుకున్నా, ఎంత ఉల్లాసంగా ఉందాం అనుకున్నా, ఆ పాజిటివ్ అనే పదం ఎప్పుడైతే మనం వాడతామో ఆ రెండో రోజు నెగిటివ్ తయారవుతున్నారు. కర్మ పాములాగా పగబట్టిద్దండి. అది పాములాగా పగబట్టి నువ్వెక్కడున్నా ఎంటబడి నిన్ను ఎత్తుక్కొని వచ్చి మరీ కాటేస్తుంది. ఎన్ని కోట్ల మంది జనాల్లో మన కొద్ది మందే తగులుతారు. వాళ్ళు ఏ జన్మలోనో శత్రుత్వం ఉండొచ్చు, లేకపోతే రుణానుబంధం ఉండొచ్చు, లేకపోతే ఏ పగైనా కావచ్చు. అది ఎతుక్కొని ఎతుక్కొని వచ్చి మన డోర్ నెంబర్ అడ్రస్తో సహా ఎతుక్కొని వచ్చి మనకి వచ్చి కాటేసి వెళ్ళిపోయింది ఆ పాము. మరి ఇలాంటి ఉపద్రవాలు జనరల్గా మనకి ఇంతమంది జనాలు మధ్యలో మనం జీవిస్తున్నాం. మరి ఎవరో ఒకడే వచ్చేందుకు మన మీద గొడవ పడతాడు? ఎవడో ఎక్కడి నుంచో వచ్చి మనకి ఎందుకు ఇబ్బంది పెడతాడు? దాన్ని కర్మ అంటారు. ఏడేడు సముద్రాల అవతల దాక్కున్నా కర్మను తప్పించుకొని పోలేవు. ఏది బయటికి పోతే యాక్సిడెంట్ అయ్యి సస్తా అని చెప్పి ఎవరైనా జ్యోతిష్కులు చెప్పారనుకో, నీకు ఆ రోజు రాసి పెట్టిందనుకో, నువ్వు ఇంట్లో ఫ్యాన్ కింద గమ్మున కూర్చుంటే ఆ ఫ్యాన్ వచ్చి పైన వచ్చి పడింది బోల్ట్ ఊడి, అట్ట కూడా నువ్వు తప్పించుకోలేవు. అట్లా సరే ఎక్కడికి పోకుండా నాలుగు మనం ఇంట్లో తలుపులు బిగించుకొని కూర్చున్నా కానీ నీకు ఏ పక్క నుంచి ఒక పక్క నుంచి స్విచ్ చేసేటప్పుడు కరెంట్ షాక్ కొట్టము, నీకు జరగాల్సిందైతే రాసి పెట్టిద్ది. మరి ఇట్లా భయభయంగా బతకడమేనా, దీనికి సొల్యూషన్ లేదా అని అంటారు. సొల్యూషన్ ఏముందండి, దైవ ధ్యానం మించి ఏం లేదు. ఇప్పుడు మనము ఏదైనా ఒక ప్రమాదం జరిగిద్ది, ప్రమాదం జరిగినప్పుడు ఏం చేస్తారు అక్కడ? ఆ సమయానికి ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకుపోయి చేరుస్తారు. ఆ హాస్పిటల్లో అక్కడ ట్రీట్మెంట్ ప్రారంభించి ఇక్కడ కాదయ్యా పెద్ద హాస్పిటల్ తీసుకుపోమంటారు. ఈ ప్రాసెస్ అంతా జరిగే లోపల 5-6 గంటల టైం పట్టిద్ది. వాడికి భూమి మీద నూకలుంటే బతుకుతాడు, భూమి మీద నూక లేకపోతే దారి మధ్యలో పోతాడు. దాన్ని కర్మ అంటారు. నీకు భూమి మీద బతకాలని రాసి పెడితే నువ్వు <laughs> లారీ కింద పడినా బతుకుతావు. అంటే నీ కాలు ఏలు మీదగానో, లేకపోతే నీ చేతి ఏలు మీదగో, లేకపోతే సైడు పక్కగానో తొక్కుంటూ వెళ్ళిపోయింది. అర్థమైందా? ప్రాణంతో ఉండాలనుకుంటే, ప్రాణం పోవాలని రాసి పెట్టుంటే నువ్వు పోతా పోతా చిన్న పాము వచ్చి నిన్ను కాటేసి వెళ్ళిపోతే చచ్చిపోతావు. పాము అనే పదం వాడితే మళ్ళీ అక్కడ ఏమైనా మీట్లో పెడతారేమో. అంటే అలా ఉంటుంది అనమాట. కర్మ అనేది అటు వెంటాడిద్ది అనమాట, తప్పించుకోలేము మనం. పాజిటివ్గా ఉండటం అంటే ఏముందండి, ప్రతినిత్యం దైవ ధ్యానం చేయటమే. ఏ క్షణాన్ని ఏం జరిగిద్దో, ఏ నిమిషానికి ఏం జరిగిద్దో ఎవరికి తెలియదు. నీకు ఏది నాకేం కాకూడదు, నేను గౌరవంగా జీవించాలి, నేను పరువుగా జీవించాలి, నేను మర్యాదగా జీవించాలి, ఎవరికి నేను హాని కలిగించకూడదు, నేను క్రమశిక్షణతో జీవించాలి నువ్వు అనుకున్నా నువ్వు హాని కలిగించవు. నీకు దారిని పోయి వచ్చాడు, నీకు వచ్చి నువ్వు నీ రూట్లో నువ్వు పోతుంటే వాడిచి నేను పొడిచేది నీదే తప్పు అంటారు. ఆ సమయంలో చూసిన వాళ్ళు సాక్ష్యం చెప్పకపోవచ్చు, లేకపోతే చూసిన వాళ్ళకి నీ మీద కోపం కూడా ఉండొచ్చు బహుశా. ఎవడైతే కింద పడతాడో వాడి మీద సానుభూతి ఉండదు. పొడిచింది తగిలించింది అవతలుడైనా వాడి కింద పడితే కింద పడ్డోడి మీద సానుభూతి ఉంటుంది.
ఈడు కరెక్ట్‌గా పోతున్నా ఈడేం చేయలేడు. నిస్సహాయ స్థితిలో ఉండాల్సిందే. ఎందుకంటే నలుగురు చెప్పిందే రైట్ అయిద్ది కదా! దాన్ని కర్మ అంటారు. తప్పించుకోలేనిది, తప్పించడానికి చేతగానిది, వీలుగానిది కర్మ. అయితే దైవ ధ్యానం వల్ల ఏం జరిగిద్దయ్యా అంటే, నీ కర్మ ఏందంటే ప్రాణం పోయే కాడ ఒక కాలో చెయ్యో ఫ్రాక్చర్ అయ్యి నువ్వు బెడ్ మీద ఉంటావు కొన్ని రోజులు. అది దైవుడు అలా కాపాడతాడు. కర్మనైతే తప్పించుకోలేవు. నువ్వు నీ శిక్షను శిక్షను తగ్గిస్తాడు. ఇప్పుడు మనం ఎక్కడికన్నా ఒక సంస్థలో తప్పు చేస్తున్నావు అనుకో, అధికారితో వినయ విధేయతలతో నువ్వు ఉన్నావు గతంలో, నువ్వు ఆ రోజు తప్పు జరిగింది నీ మీద నువ్వు జరిగింది. గతంలో నీ రికార్డు పరంగా ఆహా! పోనీలే ఈడు ఒకప్పుడు గతంలో మంచోడు కదా! వీడిని ఈసారి కుదిరి పెడదాం అన్నట్టుగా దైవధ్యానం చేస్తే అట్టా అతని మనసులో కలిగిస్తాడు దేవుడు. కానీ పనిష్మెంట్ అయితే ఉంటది. ఎంతో కొంత పనిష్మెంట్ అయితే తప్పించుకోలేము. అందువల్ల చాలామంది అంటారు, నువ్వు నెగెటివ్ మాట్లాడతావు, నీకు పాజిటివ్ లేదని. పాజిటివ్ ప్రతి ఒక్కరు పాజిటివ్గానే ఉంటారు. మనకి ఎదురు దెబ్బలు అలా తగులుతుంటే నెగెటివ్ రాక ఏమొస్తుంది? అందరూ పుట్టిన ప్రతి ఒక్కరు బాగా సంపాదించాలనుకుంటాడు, మంచి ఉద్యోగం సాధించాలనుకుంటాడు, ఏ గొడవలు లేకుండా బతకాలను. గొడవలు మన మీదకి వచ్చి పడితే మనం ఏం చేస్తామండి? అనుకోకుండా తుఫాన్ వచ్చింది, అక్కడెక్కడో తీరం దాటింది అనుకుంటే అది మన జిల్లాలో తీరం దాటింది. మనం ఎక్స్పెక్ట్ చేసామా? ఎక్కడో జరిగిద్ది అనుకున్నాం. మన పంటలన్నీ నష్టపోతాయి, మనం ఇల్లు కూలిపోతాయి, మన చెట్లు కూలిపోతాయి, మన పశువులు నష్టపోతాం. దాన్ని ఎవరైనా ఆపగలరా? వస్తుందని చెప్పగలరు, కానీ అది ఎక్కడ తీరం దాటితే కరెక్ట్గా క్లియర్ కట్గా చెప్పలేరు. ఎందుకంటే ఎప్పుడైనా దిశ దశ మార్చుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి మనం చేయగలిగింది ఏంటంటే, కర్మని తప్పించుకోలేము కాబట్టి కర్మని ఎదుర్కోవటమే. జరిగిన కాడికి నష్టం జరిగినా కొంతవరకైనా నష్ట నివారణ చర్యలు చేపట్టడం తప్ప మనం ఏం చేయలేం. నాకు తెలిసిందైతే సిద్ధాంతం. మీరు చాలామంది అంటారు, కామెంట్లు పెడతారు, నువ్వు ఎప్పుడు నెగిటివ్గా ఉంటావు, పాజిటివ్గా ఉంటావు. నేను పాజిటివ్, చిన్నప్పటి నుంచి పాజిటివ్గా ఉండబట్టి నేను ఇక్కడ దాకా లైఫ్ నెట్టుకొచ్చా. నెగిటివ్ ఉంటే ఇంత దూరం రాలేం కదా. నెగిటివ్ అంటే ఇంక నా పని అయిపోయింది, ఇంక నా జీవితంలో ఇంక ఏది లేదు, నేనేం సాధించలేనిది అని ఏదైనా చేసుకుని పోయేది నెగిటివ్. పాజిటివ్ అంటే సరే ఇంకా భగవంతుని మీద భారం వేసి ముందుకు పోదామని ఆశతో జీవించడం పాజిటివ్. మనం ఊహించకుండా వచ్చే వాటిని ఉపద్రవాలు అంటారు, అనుకోకుండా జరిగే కర్మలో భాగం అంటారు. దాన్ని పోతున్నా ఆ పోయే పోయే ఒక ఎద్దో ఒక ఆవు వచ్చి నేను దాన్ని బెదిరి వచ్చి మనల్ని గుద్దిద్ది, మనల్ని బండి పడేస్తుంది. పోతా మీరు చూసారా, కోళ్ళు పిల్లులు అవి రోడ్లు అడ్డం వచ్చి మోటార్ సైకిళ్ళు బండి మీద కింద పడి ఎంతమందో ప్రాణాలు కోల్పోయారు. మొన్న అక్కడెక్కడ అదేదో బండి మీద పోతుంటే వెనక ఉడుమే, అదే ఉడుమ అదేదో వచ్చిందంట, ముంగీసుని దొక్కి కింద పడ్డారు.
ముంగీస.
మరి బండి తోలేవాడికి ఏం కావాలి, వెనక కూర్చున్న లిఫ్ట్ తీసుకున్న మేడం ఆమెకి ఇది అయిపోయింది. అలా కర్మ అనేది ఎంత తెలివి ఎంత జాగ్రత్తగా ఉన్నా కర్మ అనే దాన్ని ఊరిని తప్పించుకోలేం. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి అంటారు. పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తాం, కానీ కర్మలు అయితే మనం తప్పించుకోలేం. అందుకే దైవ ధ్యానంలో ఉండండి నిరంతరం. చాలా వరకు భగవంతుడి ధ్యానంలో ఉంటే సమస్య తీవ్రతను తగ్గిస్తారు, పూర్తిగా సమస్య లేకుండా చేయరు.
ఆ! అంటే కరోనా వచ్చిన టైంలో నేను హాస్పిటల్ బెడ్ మీద ఉంటే ఏమైందంటే ఆక్సిజన్ అందింది, బతికా. అలా అలా బతికిస్తాడు. కానీ 9 రోజులు హాస్పిటల్‌లో ఉండకుండా తప్పించుకోలేకపోయానుగా. నెల రోజులు బెడ్ రెస్టే తీసుకోవాల్సొస్తుంది. అది కూడా లేకుండా జరగదు. అంటే నీ యొక్క కర్మని అది పూలల్లో దారమా దారంలాగా లాగేస్తాడని అంటారు, భగవంతుడి ధ్యానంలో ఉంటే. దైవ ధ్యానం మనల్ని ఎప్పుడు కాపాడిద్దనేది నేను నమ్ముతా. ఆ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాను కాబట్టి నేను పాజిటివ్‌గా ఉండబట్టే ఇక్కడ దాకొచ్చాను. కానీ వచ్చే సమస్యలు ఒక్కోసారి భయాందోళన కలిగిస్తుంటాయి. కానీ ఏం చేస్తాం? భగవంతుడి మీద భారం వేసి ముందుకు నడుస్తూ ఉంటాం. ఇది తప్పించుకోలేం.
ఎవరైనా దేన్ని తప్పించుకోలేరు కాబట్టి దైవ ధ్యానంలో వాటిని పరిష్కరించుకునే మార్గాన్ని ఎత్తుక్కోవాలా.
అది నేను చెప్పదలిసింది ఈరోజు సాయంత్రం పూట మాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.